prakasam జిల్లాలో భారీ వర్షాలు ఇబ్బందులు పెడుతున్నాయి. pullalacheruvu మండలంలో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. దీంతో గంగవరం గ్రామంలో ప్రధాన రహదారిపై వరద నీరు భారీగా చేరింది. గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిపై వారవకట్ట వాగు, చేకుడం వాగులు పొంగిపొర్లుతుండటంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. గ్రామానికి రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలు గృహల్లోకి సైతం వరద నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మసీదు నుంచి ఎస్సీపాలెం వెళ్లే రోడ్డు సర్లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని, ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని, రోడ్డు బ్రిడ్జి ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మాది గంగవరం గ్రామం, prakasam డిస్ట్రిక్ట్, pullalacheruvu మండలం. మాది ఎస్సీపాలెం గ్రామానికి రోడ్డు సరిగా లేదు. వర్షం వచ్చినప్పుడల్లా రోడ్డు దాటడానికి ఇలా వాగుగా అక్కడ వంచడం లేదు. అలాగే దారి సరిగా లేదు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు మా గంగవరం గ్రామం ఎస్సీపాలెంకి రోడ్డు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎంతో ఇబ్బంది పడుతున్నాం మేము. ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ పోయిన ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో రోడ్డు పడుతుందని ఇక్కడ గోతులు గోతులు తీశారు, సీసీ రోడ్డు వేస్తామని, కానీ చేయలేదు. కానీ ఈ ప్రభుత్వంలో అయినా చేస్తారని ఆశిస్తూ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నుండి మసీద్ దగ్గర నుంచి ఎస్సీ పాలానికి పోవడానికి జీవాలు కానీ మనుషులు కానీ దాటడానికి లేదు. వర్షాలు పడడం కారణంగా దాటలేకపోతున్నాం. జనాలు వచ్చేసి
ఇప్పుడు ఈ వాగు ఎంతసేపు వచ్చింది ఇంతే?
ఇవాళ కనీసం 2-3 గంటలకు పట్టింది.
2-3 గంటల యువతల్లో ఉండాలి మీరు, అవతల పోవడానికి లేదా?
అంతేగా మరి, లేదు.
ప్రతిసారి వర్షం పడ్డప్పుడు ఇంతేనా?
ఇంతే. జీవసులు కానీ జీవాలు కానీ మనుషులు కానీ దాటడానికి వీలు లేకుండా ఇట్లా వర్షం వచ్చినప్పుడల్లా ఆగిపోవాల్సి వస్తుంది.
ఇంక ఇదేనా మెయిన్ బాట ఇటు ఊర్లో నుంచి ఇటు?
ఇదే మెయిన్ బాట.